Welcome to T S News. B R S party M L A మాజీ మంత్రి మల్లారెడ్డి మరో బాంబు పేల్చారు. మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గెలుస్తాడని సంచలన ప్రకటన చేశారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో జరిగిన ఓ ఫంక్షన్ హాల్లో ఈటెల రాజేందర్, మల్లారెడ్డి కలుసుకున్నారు. అడిగి మరీ ఈటెలతో ఫోటో దిగారు. తప్పక విజయం సాధిస్తారని దీవించారు. మల్కాజ్గిరిలో ఇంకెవరు గెలుస్తారు, నువ్వే గెలుస్తావు అంటూ ఈటెలను గట్టిగా హత్తుకున్నారు. ఈ పరిణామం బీఆర్ఎస్ వర్గాలను షాక్ గురిచేసింది. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలోనే మల్లారెడ్డి, ఆయన అల్లుడు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మల్కాజ్గిరిలో మొత్తం ఏడు సీట్లు బీఆర్ఎస్ గెలుచుకుంది. అలాంటి చోట బీజేపీ అభ్యర్థి గెలుస్తారని బహిరంగంగా ప్రకటించడం చర్చనీయాంశమైంది.
నాకంటే మొత్తం నా రైట్ హ్యాండ్ కోసి నీకు ఇచ్చిన రైట్ హ్యాండ్ ఆయన. పొద్దుగాల ఏదో గ్యారంటీ. రాజకీయంలో వస్తే పోతే అంతా నడుస్తూనే ఉంటుంది. నువ్వు ఎక్కడో, నేను ఎక్కడో, మళ్ళీ ఎప్పుడన్నో, ఎక్కడెక్కడో, మళ్ళీ ఎప్పుడు ఎట్లా కలుస్తావు, ఏం కలుస్తావు తెలియదు కదా. All the best అన్న, గాడ్ బ్లెస్.
నా పేరు శ్రీనివాస్ అండి. నేను ఉండేది సుచిత్రల. వచ్చే ఎలక్షన్లలో మాత్రం బీజేపీ వస్తేనే బాగుంటుంది. ముందు భవిష్యత్తులో పిల్లలకు కానీ ఎవరికి కానీ భవిష్యత్తు బాగుంటుంది. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మోడీ గారు చాలా బాగా చేశారు. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా చేస్తున్నాడు. అందుకనే మాకు కావాల్సింది ఏంటంటే బీజేపీ రావడమే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ అంటే అవన్నీ చీలికల కాంగ్రెస్ అది. బీజేపీ అంటే ఒకటి మోడీ గారు. అందుకనే బీజేపీ రావాలని కోరుకుంటున్నాం. అంతే.
ఎందుకు బీజేపీ రావాలని కోరుకుంటున్నారు?
యూత్ యూత్కి మంచిగా ఉందండి. ఇప్పుడు యూత్ కానీ ఎవరికి కానీ ప్రతి ఒక్కరికి యూత్ కూడా అదే ఉంది కదా. బీజేపీ అంటేనే బాగుంటుంది, బీజేపీ అంటేనే బాగుంటుంది. అన్నీ వాళ్ళకి అన్ని స్పెషాలిటీస్ ఇస్తుండ్రు బీజేపీ నుంచి వెళ్ళి. పేదవాళ్ళకి కానీ, బడుగు వర్గాలకు కానీ, మధ్యతరగతి కానీ అందరికీ ప్రతి ఒక్కరికి ఇస్తుండ్రు. స్కాములు లేకుండా ఏది లేకుండా వాళ్ళు చాలా బాగా చేస్తారు. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే అంత స్కామింగ్ గవర్నమెంట్ ఉంటుంది. అందుకనే బీజేపీ బాగుంటుందండి.
ఇప్పుడు కే ఇప్పుడు ఆరు గ్యారంటీలు అని చెప్తుంది కదా కాంగ్రెస్.
ఆరు గ్యారెంటీలు అంటే ఆరు గ్యారెంటీలు ఒక్కొక్క ఇంటికాంచి ఒక్కొక్క గ్యారెంటీ పైసలు తీసుకొస్తే ఆరు గ్యారెంటీలు ఇస్తాడు.
దాని
మన మీద కొట్టి మనకి ఇవ్వడమే ఆరు గ్యారెంటీలు. అవి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చే ఆరు గ్యారెంటీలు ఏముంటాయి? ఏమీ ఉండవు.
ఉమ్.
ఆరు గ్యారెంటీలు అన్నది ఏది ఇప్పటి వరకు ఆరు గ్యారెంటీలు ఏది లేదు. మనం గ్యాస్ అంటాడు, గ్యాస్కు దానికి తొంభై ఆరు లింకులు. గ్యాస్ అంటాడు, ఉచిత కరెంట్ అంటాడు, జీరో కరెంట్ అంటాడు. జీరో కరెంటుకు దానికో ఇన్ని అన్ని పెట్టిండు. మీకు రేషన్ కార్డు ఉండాలి, మీకు బైక్ ఉండొద్దు, మీకు అది ఉండొద్దు, మీకు ఇది ఉండొద్దు అంటే ఈ రోజులలో మధ్యతరగతులకు ఫ్రిడ్జ్ ఉండొద్దు అంటే మధ్యతరగతులు ఇలా ఫ్రిడ్జ్లు ఉండవా? బీదలకు లేవా ఫ్రిడ్జ్లు? వాళ్ళ ఇంట్లో లేదా? పోనీ మనకంతెందుకు, వాళ్ళు చల్లటి నీళ్ళు ఏంది, ఏసీలు లేదు తిరుగుతారా? అందుకనే ఈ ఆరు గ్యారెంటీలు కాదు, ఇవన్నీ నమ్మొద్దు. బీఆర్ఎస్ చేసిన పని పెద్దగానే ఉంది, కాంగ్రెస్ కూడా పెద్ద పని చేస్తుంది. కానీ బీజేపీ గవర్నమెంట్లో న్యాయం అనేది ఉంది. యూత్కి కానీ ఎవరికి కానీ బీజేపీ గవర్నమెంట్ చాలా బాగుంది. ఈసారి కూడా B J P hundred and ninety nine percent వస్తుంది.
Okay, thank you.